హాయ్ అండి, అను నువ్వు కూడా హాయ్ అండి, welcome back to our channel mesuji
హాయ్ అండి, welcome back to our channel.
Message vlogs.
Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
చేస్తున్నారు అంతా బాగున్నారా?
మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా.
బాలేదు.
ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఏంటా ఏంటా అనుకుంటున్నారా? ఈవినింగ్ స్టార్ట్ చేసామండి. ఆఫ్టర్నూన్ అనుకున్నాం బట్ అవ్వలేదు, ఈవినింగ్ స్టార్ట్ చేసాం. హైదరాబాద్ నుంచి మా అత్తయ్యకి వచ్చేసి
పిండి వంటలు చేయడానికి హైదరాబాద్ నుంచి మా అత్తయ్య వచ్చింది.
పిండి వంటలు చేయడానికి పిండి వంటలు చేయడానికి మేము కష్టపడతామని చెప్పి మా అత్తలు లాక్కొచ్చాము.
ఓయ్, నువ్వు కుక్ చేస్తావా మామని చేయమంటావా?
ఇప్పుడు హైదరాబాద్ వంటలు అనమాట మా పిండి వంటలు. ఈ రోజు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూసేద్దరు కానీ మా అత్తయ్యని ఆల్రెడీ చూసారు కదా, అదిగోండి మా అత్తయ్య. హైదరాబాద్ లో మొన్నే బ్లాగ్ పోస్ట్ చేశా కదా, ఆ అత్తయ్యని ఇక్కడికి తెప్పించేసాము. ఇప్పుడైతే మా వంటలు రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడే స్టార్ట్ చేసామండి, ఇంకా అసలు ఏమీ స్టార్ట్ అవ్వలేదు. జస్ట్ స్టవ్ వెలిగించి ఏం పెట్టాము, మినుములు ఒకటి పెట్టాం అనమాట. అవి వేయించుతుంది మా అత్తయ్య. అసలు ఏమేం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదు, అరిసెలు, చక్రాలు, సున్నుండలు, ఇంకా చలివిడి, అంతే. ఇవే మా వంటలు అనమాట. ఈ రోజు వ్లాగ్ కంటిన్యూ చేస్తూనే ఉంటాము, చూస్తూ ఉండండి. ఇంకా ఏమేమి వస్తాయో మాకు తెలీదు. ఈ డ్రెస్ లో వంటలు ఎవరన్నా చేస్తారా?
అసలు వంటలు కూడా మేము ఏం చేస్తామో మాకే తెలియదు, అక్కడ ఏమొస్తాయో మాకే తెలియదు.
అన్ని అన్ని అయ్యాక కానీ మీకు చూపించలేను అనమాట. ఆగు, అన్ని అయ్యాక కానీ మీకు చూపించలేను. సో ముందు అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, ఎందుకంటే ఈ డ్రెస్ లో పిండి వంటలు ఎవరు చేయడు కాబట్టి నేనైతే నైట్ డ్రెస్కి వచ్చేస్తాను. మా వాళ్ళైతే ఇవే డ్రెస్సులు. సో వంటలు అయితే స్టార్ట్ చేసేద్దాం, రెడీగా ఉండండి. నేనైతే మీకు అన్ని చూపించేస్తాను. మరి ఆఫ్టర్నూన్ నుంచి ఏం చేశాను అనుకున్నారా? ఈవినింగ్ స్టార్ట్ అయింది ప్రోగ్రామ్ అయితే.
ఇస్తానే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.
ఇదిగోండి,
ఆగు.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా బాగా వచ్చిందనమాట. ఫోన్ కూడా డిజైన్స్ బాగున్నాయా? నేనే, this credit goes to me.
Oh my God.
Oh my god, అదంతా నేనే పెట్టాను నేనే పెట్టాను. సో పండగ కాబట్టి భోగికి, సంక్రాంతికి అండ్ కనుమకి అన్నిటికీ పనికి వస్తుంది కదా మనం పెట్టుకోవడానికి. ఇదిగోండి, నేనే పెట్టాను నేనే పెట్టాను. సో ఇలా పెట్టాను, బట్ నేను పెట్టుకోవడానికి అవ్వలేదు, చాలా టైం పట్టేసింది. ఇప్పుడైతే మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు, నా పనులు నేను ఉన్నారు, చూపించేస్తాను.
ఇలా ఇలా షో చేసి కొనేసి తెచ్చిపెట్టేద్దాం.
అలా షో చేసి కొనేసి తెచ్చిపెట్టేది కాదండి, మేమైతే జెన్యున్ గా చేస్తాము, అందుకే అన్ని చూపిస్తున్నాం అనమాట.
ఉండు,
ఏగలేదా?
మనం నవిలినప్పుడు కరకరలాడాలి, పచ్చిగా ఉండకూడదు.
కరకరలాడాలి.
వెయ్యి ఇక్కడ రెండు
రెండే అక్కడ చూస్తా.
రెండు కరెక్ట్గా రెండేనా?
లాస్ట్
జోక్ మీ మమ్మీ జోక్ వేసింది, జోకు మేక్.
రెండంటే రెండే అర్థం. తేగాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక చూసారు కదా మా హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఆఫ్టర్నూన్ ఆల్రెడీ చెప్పాను కదా, కోన్ అయితే పెట్టేశాను మా అక్క వాళ్ళ పాపకి. ఇదిగోండి నా కోను ఆర్ట్ చూసారా ఎంత బాగా వచ్చింది. ఈసారి బాగా వచ్చింది. ఒక్కొక్కసారి బాగా కుదురుతాయండి ఆ కోన్లు కూడా, ఎవ్రీ టైం బాగా కుదురుతుందని చెప్పలేము, but practice makes women perfect అనమాట. నాకైతే బాగానే వచ్చింది. అండ్ నేను కూడా పెట్టుకోవాలి, ఈ రోజు కుదిరితే పెట్టుకుంటాను పిండి వంటలు అయిపోయాక, లేదు అంటే లేదు, చూస్తాను టైం బట్టి, పెట్టుకోగలిగితే టైం బట్టి పెట్టుకుంటాను, లేదంటే లేదు. సో ఇప్పుడైతే మనం పాకం స్టార్ట్ చేసాము, బెల్లం పాకం అనమాట.
సౌండ్ వస్తే కరకరా అవుతాయి.
కరకర వద్దు, మెత్తగా కావాలి.
కరకర అవుతుంది, మెత్తగానే ఉండాలి.
అదే అదే మరి అంత టంగు మనద్దు.
మరి సరిపోయింది కదా, ఇంకా రావాలి.
ఆహా, ఉండ చుట్టాలి
ఆహా.
ఉండరా. ఇది లేత పాకం
అలా అయితే ఏమవుతుంది?
ముదురు పాకం కదా కావాల్సింది,
చలివిడికా?
ముదురు.
చలివిడికి
చలివిడికి లేత పాలకు పాకం, ముదురు పాకం అరిసెలుగా ఒకప్పుడు తిన్నా నా చిన్నప్పుడు. ముదురు పాకం ముదురు పాకం రావాలని.
మరీ ముదిరిపోకూడదు,
అదే
అవును, అది కూడా కరెక్ట్గా ఉండాలి.
గట్టిగా అయిపోద్ది.
అదే మరి ఉండ కడితే చాలు.
ఓకే, ఇవి కూడా చూడు ఒకసారి అయిపోయినట్టు.
చాలు అనుకుంటా.
ఇక్కడ వెయ్యి రెండు.
రెండే రెండంటే రెండే.
వాసన వస్తాయి అసలు.
పొయ్యి ఖాళీ అవుతుంది కదా, పొయ్యి మీద పెట్టుకోవచ్చు.
అది పెడదాం, బాండీ పెట్టు,
ఆ చివరి పెట్టు.
అసలు తీయాల్సిందే నిన్నైతే, అసలు కష్టపడుతుంది ఎవరు?
బాండీ పెడదాం.
నన్ను దీవకు
కష్టపడ్డా ఇష్టపడ్డా
ఇష్టపడ్డా.
పూలమ్మ పాలమ్మ. అవును, నీతో పాటు ఇద్దరు అమ్మాయిలు చేస్తారు కదా.
కష్టపడుతున్నా.
ఎడల్పు తిన్నాడు
తీసుకొచ్చాడు అక్కది
వచ్చాడు.
ఉండు ఉండు, పోసే వదిన గట్టి తొందర పోయి.
అండి. అండి మీరేమన్నా రాగలరా
ఏ వద్దు అయ్యా, పోసే ఎట్లని పోసే.
ఫాస్ట్గా?
పోసండి పోసండి.
నేను పోయినా can I come? మొత్తం వంపేస్తా.
మొత్తం అంతా ఉండు ఉండు.
పొయ్యి పొయ్యి
కాలిపోద్ది, పోసేయండి.
ఉండు అంటది, పోసే అంటది, అంతా ఏమి ఇష్టం అయిపోయింది. ఈమెను పట్టుకుంటే ఇంకంతే.
అలా ఉంది మళ్ళీ
కలుస్తుంది.
పోయాలి ఇంకా.
అంటే కొంచెం హెల్ప్ చేయొచ్చుగా. ఇప్పుడు కదలదు ఇంకా, ఫస్ట్లో కదలింది.
పిలవనా?
పిల్లనా పిలవమంటే చెప్పు,
వద్దు, చాలు చాలు.
చాలంటే ఆగులే.
ఇంకా అయిపోయింది అత్తది.
మెదుపుతుంది.
అబ్బా ఆహా
ఉండు, అంతే. నువ్వు ఆ గరిటె నాకు అది
పండు. ఆ కొంచెం పాకం వచ్చాక మనం ఇలా తిప్పడం చాలా కష్టమండి. ఆ కొంచెం పట్టడానికే మాకు దూల తీరిపోయిందనమాట, చెమటలు పట్టేసినాయి అంత. అదే ఎక్కువ ఎక్కువ కలుపుతారు కదండి, వాళ్ళకైతే ఎలా కలుపుతారో ఏమో కానీ చలివిడి అంటారు కదా దీన్ని. దా చలివిడి కలపడం అయితే చాలా టఫ్ అండ్ బలం బాగా ఉపయోగించాలి. మనకున్న దానిలో ఆ మాత్రం ఉపయోగించడం అంటే చాలా కష్టమే అనమాట. సో నేనైతే ఊరికే పై పైన ఇలా అన్నాను, బట్ పాసిబుల్ అవ్వలేదు. మా అత్తయ్య కొంచెం గట్టిగా అయితే ట్రై చేసింది, బాగానే వచ్చింది. సో ముందైతే మనకి ఇక్కడ వరకు వంటకం కంప్లీట్ అయింది. ఇదే మెయిన్ టాస్క్ అండి. ఇదైతే మనం ఆటోమేటిక్గా అన్ని కానిచ్చేయచ్చు అనమాట.
ఇచ్చే ఇచ్చే దడుదుడు అడుగుందుడు, మధ్యలో లేదు.
తుడిచిన.
ఇటు ఇచ్చే.
నీళ్ళలో పెట్టింది.
ఇదిగో క్లాత్ లేతే
అక్కర్లే.
తుడిచిన.
తుడిచినా సరిపోయిద్దిలే. ఏంటి
హే నాకు.
నల్లబండ నాకు
స్వీట్ సరిపోద్ది చాలదు అనేది ఉండదు అక్కడ. అరిసెలకి
నూనె పోయి, నూనె
నూనె నూనె అంటే
అదేంటి
ఎంత పడితే అంతే పిండి.
ఎక్కువ చేసా
చెల్లి, ఆ మూకిళ్ళు ఆయిల్ పోసి పెట్టాయి.
ఇందులోనా?
వాడిన నూనె పోయి మాకు.
వాడని నూనె ఇది మొత్తం వేసానా? మమ్మల్ని
ఒక గిన్నె దాంట్లో తీసుకున్నా.
చెల్లి.
కొద్దిగా తీసుకున్నావుగా, గిన్నె అక్కర్లేదా?
రిషిక అక్కోళ్ళు కూడా వెళ్ళిపోయారు.
ఉహు, అక్కర్లేదు.
అందుకే ఈ లోపు ఆయిల్ కాగుంటుంది అన్నా నేను.
హైలో పెట్టినా
ఇదిగో కట్ చేసేయి.
ఆ, ఇలా
పెట్టు, అందులో ఆయిల్ వేసు.
కట్ చేయక్కర్లేదు, అట్లానే ఉంటాయి.
అక్కర్లా, దాని మీద టకటక వేసి ఇచ్చేద్దాం
రెండు అవుతాయిగా.
ఆ, చాలు.
చాలు.
కట్ చేయనా ఇది
వద్దు, అలా పెట్టేసి నేను చేసిస్తా, టకటక చేసేద్దరు కానీ.
తీసావా?
ఆ,
ఇది
మరి ఇది పెట్టకలేదు.
మరి అక్కడ పెట్టావు
ఏది వైట్ ఏది?
దాని మీద.
మరి చెప్పలేదండి.
ఏ,
ఇంకో దాన్ని ఖాళీగా ఉంది, ఇంకోటి పెట్టచ్చు.
ఇంకేం పెడతావు?
రెండు బండిలు పెడదాం అత్తయ్య.
పెట్టేసే తొందరగా.
ఏ పెట్టవే, ఇటు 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 రెండు చేతులు చేసి పడవే.
అవునా? చిన్న బండి ఉంది.
నువ్వు పెట్టే, ఒక్కొక్కటే రెండు రెండు వేస్తాం కదా.
అంతే కదా.
పెట్టే.
నూనె పోసాయి.
ఇదిగో దాంట్లో వేసినవి ముందు తీ, ఒక ఐదు ఆరు
ఇంకో ప్లేట్ ఉంది ఒకటి ఉంది. అలాగే
పక్కన పెట్టు.
మసీదు గిట్టువమ్మా, అక్కడ ఉంది కింద. ఈలోపు అది తీసేసి మీరు కింద ఏర్పాటు చేసుకోండి.
ఇప్పుడైతే అరిసెల ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి కాబట్టి కింద అంతా పిండి పిండిగా అలా ఉందండి. పిల్లలు అయితే తెగ ఆడుకుంటున్నారు, అటు వచ్చి ఇటు వచ్చి. వాళ్ళు కొంచెం వంటగదిలో వస్తుంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఆయిల్ అంతా ఉంది కదా, మీద పడిద్దేమో. అందులో కాలే కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి పక్కన పెట్టాము. మళ్ళీ ప్లేస్ కూడా చాలదు కదా, పిల్లలు వచ్చి ఇలా వెళ్తుంటే మరీ కొంచెం డేంజర్, ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే కింద క్లీనింగ్ అయితే సరిగా లేదు, అందుకని ఒకసారి క్లీన్ చేసి మేమైతే సెటిల్ అయిపోయాము. ఎందుకు అనుకుంటున్నారు, అరిసెలు చేసేస్తే అవి నొక్కడానికండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని పెట్టుకున్నాం అనమాట. నేను నొక్కే ప్రోగ్రామ్, అమ్మేమో ముద్దలు చేసి ఇవ్వడం, అలాగే అత్తయ్యను అక్క అవి తీసివేయడం అంట, ఒకళ్ళు వేయడం ఒకళ్ళు తీయడం, అలాగా నలుగురం నాలుగు రకాలు పెట్టేసుకొని ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసాము. ముందు ఇది టాస్క్ కంప్లీట్ అయిపోతే అరిసెల ప్రోగ్రామ్ అయిపోయింది. తర్వాత వరుస బట్టి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఎలా చేస్తున్నాం ఏంటి అనేది. మా వంట వంటల ప్రోగ్రామే ఎలా ఉన్నాయి మా వంటలు చూడండి, ఎలా చేస్తున్నాం అనేది, ఇందులో ఏమైనా మిస్టేక్ ఉందా, ఒకవేళ మీరు కూడా ఇలాగే చేస్తారా ఇంకేమైనా ఎక్స్ట్రా కలుపుతారా అనేది కూడా నాతో కామెంట్ బాక్స్ లో చెప్పండి.
ఈరోజు మొత్తం
వేసి తర్వాత వా
ఇదో వచ్చిందిలే బాగానే, ఇదిగో
ఇప్పుడు వేస్తా నేను, అసలు
వాటిని పెట్టు.
బాగానే వచ్చింది ఇది.
ఇది బాగానే ఉంది.
మామూలుగా ఉండదు మళ్ళీ
పట్టుకోకు, చేయబెడతానికి దాన్ని తుడుచుకో.
మనతో ముచ్చట.
ఓవర్ యాక్షన్ చేస్తే లాగా
ఉండవే, ఇప్పుడు వేస్తా చూడవే, చూసావా షేపు?
ఇది కాదులే, ఇది కాలుతుంది, ఇది బాగానే వచ్చింది. ఈరోజు చేసేవన్నీ మ్యాక్సిమం పెడతానండి, మొత్తం వ్లాగ్ అయితే పెట్టను. అంటే ఇది మనం స్టార్ట్ చేసి ఫైవ్కి అలా స్టార్ట్ చేసాము, అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయింది. అన్ని అవర్స్ పెట్టలేం కదా, మ్యాక్సిమం ఎడిట్ చేసి మొత్తానికి సగం పెడతానన్నమాట. కానీ మొత్తం కవర్ చేస్తాను. ఇవైతే వంటలతో సహా నేను క్వాంటిటీస్ ఎంతకి ఎంత వేసాం కూడా మొత్తం చెప్తాను డీటెయిల్గా, ఎందుకంటే ఇది మళ్ళీ నాకు కూడా ఉపయోగపడుతుంది.
ఎంత పొడవు జారిపోయినావు, రౌండ్ వస్తుందా లేకపోతే అని చూస్తున్నా నేను. అమ్మాయి, ఒక పని ముగిసినది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేదను.
అసలు మేము అనుకున్నవన్నీ చేసామా లేకపోతే ఇంకేమి చేసాము, ఉన్న వాటిలో ఏమేమి చేయగలిగాము ఉన్న టైంలో అన్నీ చూడండి. బ్లాగ్ మొత్తం ఎండ్ అయ్యే వరకు చూడండి, ఎందుకంటే ఏమేమి చేసామనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అండ్ అన్ని క్వాంటిటీస్ చెప్తానని చెప్పాను కదా, ఒకవేళ ఎవరన్నా చేసుకో మేము చేస్తున్నట్టు చేసుకొని చక్కగా స్వీట్గా అండ్ మంచి టేస్టీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోండి మాకులాగా.
అత్తయ్య.
She hurts a lot. అయ్యో బొమ్మ పెట్టింది.
ఓకే.
ఏమై ఏమైంది?
ఫాస్ట్ ఫాస్ట్ చూడు చూడు, అక్కడ పొంగింది.
అంటే మావి రాలేదు, మీవి వచ్చినాయి అని అర్థమా?
ఇది వేయాలా అక్కర్లేదా?
లేదు వేసినవి కూడా పొంగింది.
ఓ my God, చూసావా?
తీసే తీసే
పండు ఇవన్నీ తీసిరా, రండి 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 చూపిస్తా. ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటివి
వేసి
ఇదిగో
అరిసెలు కదా. ఈ అరిసెల్లో ఇది నేను చేసా, ఇది మా అక్క చేసింది, ఇది నేనే చేసా, ఇది నేనే, ఇది మా అక్క, ఇది నేనే, ఇది మా అక్క,
ఆ ప్లేట్ ఇచ్చేసాము. ఓ ప్లేట్. నోర్మి నోర్మి.
ఆ మంచిగా వచ్చినన్ని నువ్వు చేసావా?
ఇది మా అక్క, ఇది నేనే, ఇది నేనే, ఇది మా అక్క, ఇది మా అక్క.
ఏయ్ కానీ
అసలైన సిసలైన మా అమ్మాయి చేసింది చూపినా ఎక్కడ బుల్లిచ్చింది
తీ మాడుతుంది.
ఎవరు?
నువ్వే.
వెరైటీ చూడండి చేస్తున్నాము, ఎవరికి రాదు ఇది.
జాగ్రత్త.
నేను వెరైటీగా చేస్తున్నా, మాకు తెలియదు, అందరికీ తెలుసంట, మాకు
తెలుసు అందరు.
నువ్వు
తెలియదు. అత్తయ్య ఇది మందంటే వెనక జరుగు
ఏ టప్ మందు నాకు తెలుసు కదా, నేను వేసేస్తా. నువ్వు ఉండలు చుట్టుకొని గబగబా వేసేసే, అది మాడిపోతుంది.
వేసేస్తున్నా. సే తీవే నువ్వు.
నేను తీస్తున్నా, తీసేది ఏం తీయాలి,
చేస్తానే ఉంది.
అక్కర్లేదా?
తీస్తున్నాగా వీడియో.
తీయద్దు, కాసేపు ఆగాలి అది.
ఆహా ఎలాగాలంట ఉంచు.
మరి ఎందుకు తీయమన్నా,
అమ్మో
వీడియో తీయమని.
నేను వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోయి అది పిండి పట్టు, లడ్డు చుట్టేస్తాను.
ఏ త్వరగా తీసావా? పోకుండలు
ఇప్పుడే మా అరిసెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అరిసెల తర్వాత ఆ పిండితోనే మేము కొంచెం
పాకుండలు
పాకుండలు
ఇలా కొబ్బరి ముక్కలన్నీ వేసేసి ఈ పాకంలోనే ఒక చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఉండలు వేసేస్తున్నాం ఆయిల్లో. వీటి పేరేంటో తెలుసా? కొత్త వంటకం పోకుండలు.
పాకుండలో పోకుండలో.
పాకుండలో పోకుండలో అంట.
పోకుండలు, పాకుండలు, పోకుండలు అన్నమాట.
అయ్యా ఇవి మాడుతున్నాయి అత్తయ్య, అత్తయ్య మాడిపోతున్నాయి అత్తయ్య.
తీ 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 తీ.
ఆ పోకుండలు ఎలా వచ్చినాయో కూడా చూపించేస్తాను.
ఇదిగో ఉండవే ఉండవే, మాడిపోతున్నాయి.
ప్రజెంట్ అయితే దీంతో
అట్లా.
అంతేనా?
కానీ ఇంకా సిమ్లో అయితే ఆ బొ ఆ
సిమ్లో
ఇలాగ చక్క అయితే ఆ లోపల దాంట్లో పెట్టవే.
బొక్కులు రావు. అట్లనే ఉంటాయి.
మామూలుగా అయితే సిమ్లో వేసిన ఇలా కలర్ మారుతున్నాయండి, అందుకనే చిన్న స్టవ్ ఉంటుంది కదా, అంటే చిన్న ఫ్లేమ్
ఇక్కడ ఎందులో వెయ్యాలి? ఎందులో వెయ్యి?
ఏ అట్లనే అదే కలర్ వస్తాయి.
వచ్చేది ఉంటుంది కదా.
సిమ్లో సిమ్లో
ఆహా, సిమ్లోనే వేసాం ఆల్రెడీ. సిమ్లో పెట్టినా కొంచెం కలర్ ఇలా వస్తుంది కాబట్టి ఆ పక్కన సిమ్లో
పోతున్నాయి అన్ని బాగుంటాయి. నీ బొందే.
చిన్న
పక్కన సిమ్లో పెడతా.
హై హైలో పెడితే మాడతాయి కాబట్టి సిమ్లో పెట్టి చేయాలి. ఇప్పుడు చేస్తేనే కదా తెలిసింది.
అది అది సిమ్లోనే పెట్టాము ఆల్రెడీ, అయినా అలాగే వస్తున్నాయి కదా.
లేదు, ఇప్పుడు తగ్గించాం.
లేదు, హైలో పెట్టింది.
ఓహో, ఇప్పుడు తగ్గించిందంటండి.
డిలీట్ చేయి వీడియో మొత్తం.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా హైలో పెట్టిందంట, ఇప్పుడైతే తగ్గించింది కాబట్టి ఆ పోకుండలు ఎలా వస్తాయి చూపించేస్తాను.
ఇగో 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 ఈ బాగా వచ్చినాయి, ఈ బాగా వచ్చినాయి.
ఇగో ఇగోటి ఇగోటి చూపి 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 ఈ పోకుండలు కూడా చేసేసి మీకు చూపిస్తామన్నమాట.
ఇదిగోండి బాగా వచ్చినాయి.
Wow, it's really amazing.
మీ మీరు
అరిసెలు బాగున్నాయి.
మనకి మనమే డబ్బులు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఆల్రెడీ అరిసెలు తిన్నారు ఒకళ్ళు. మా కస్టమర్ రివ్యూ చూడండి, రివ్యూ అండ్ రిప్లై.
వాళ్ళ రియాక్షన్ ఏంటో వాళ్ళ రియాక్షన్ రియాక్షన్ ఏంటో కనుక్కుందాం.
పండమ్మ ఎలా ఉంది?
Oh my god, wow.
Oh my god, wow wow, మేము చేసి బాగా సక్సెస్ఫుల్ అయినాయి అనమాట.
ఎవరు ఎవరిది? ఎవరిదా?
మన మనమే తెచ్చుకోవాలి.
మా అత్తయ్య అవాక్ అయ్యిందనమాట ఫైనల్లీ మేము చేసినందుకు. ఆవిడ కూడా అవాక్,
షాక్ అయిపోయింది మా.
షాక్ లోంచి బయటికి రాకుండా అక్కడ కూర్చొని ఉండిపోయింది. మా అరిసెలు ఎలా ఉన్నాయి చూపిస్తాను, ఆగండి.
బాగుంటాయి వీడియో వీడియో.
అంత కలర్ఫుల్ గా అసలు ఎంత బాగా వచ్చినాయో. మరి ఇంత బాగా వచ్చినాయి చూపించాను, కొంచెం మాడిపోయిన కూడా చూపించాలి కదా కదా. ఇదిగోండి, ఇది ఒకటి మాడింది అయితే, ఇంకా అంతకుమించి ఏం మాడలేదు, అన్ని బాగా వచ్చినాయి. సో మా
ఏంటి కొత్త వేస్తారా?
అరిసెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు పోకుండలు కూడా చూపించేస్తాను.
ఉండలు ఉండలు వేస్తారా?
పోకుండలు, ఆ పోకుండలు అయిపోయాక
ఆహా.
ఇంకా భలే కరకర అవుతాయి పాకం మంచిగుంటే,
ఆహా.
పోకుండలు అయిపోయాక
కరకర భలే టేస్ట్ ఉంటాయి తెలుసా. తింటా ఉంటే మనకి మనం లవ్ చూపురుకుతాం కదా.
చక్కినాలు, చక్రాలు. ఇప్పుడే ఈ షుగర్ ని పొడి పొడి చేశాను అనమాట. ఇది ఎందుకు అనుకుంటున్నారా? సున్నుండలకి. మరి సున్నుండలకి పొడి ఒక్కటే కాదుగా, ఇది కూడా వెయ్యాలి కదా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసేద్దాం, వచ్చేయండి. ఇక సున్నుండల ప్రోగ్రామ్ అండి, అరిసెలతో అయితే కంప్లీట్ అయిపోయింది. సున్నుండలకి ముందు షుగర్ని నేను పౌడర్ చేసేసుకున్నాను. అలాగే మినుములు ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా, అవి కూడా మిక్సీ వేసేస్తున్నాను. పెద్ద మిక్సీలో అయితే అంటే మిక్సీ జార్లో అయితే సరిగా రావట్లేదని చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను అనమాట.
ఇంటి అవతారం చూస్తే బాబోయ్ అండి.
ఒకసారి మొత్తం ఓవరాల్గా ఆ రూమ్ అంతా చూపిస్తున్నాను, ఎంత దరిద్రంగా ఉందో అన్నట్టు. అంటే దోమలు వస్తున్నాయి, దోమలకేమో మా వారు అది వెలిగిస్తున్నారు.
మా బుజ్జిగాడు ఇలా వచ్చి ఏంటిది ఇది?
అలాగే డ్రింకులు మధ్య మధ్యలో మా పిల్లలు రావడం, ఇవన్నీ ఒక ఎత్తు అనమాట.
ఎందుకది తిను వెళ్ళిపోమ్మా.
అలాగే మేము వంటలు చేయడం ఒక ఎత్తు, అండ్ ఇల్లంతా దరిద్రం అవడం ఇంకొక ఎత్తు అనమాట.
పదండి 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 పదండి.
ఇంకా కామన్ లేండి, ఇలా పనులు చేసినప్పుడు ఇల్లు ఇలా కాక ఎలా ఉంటుంది, నీట్గా ఉంటుందా? మొత్తం పనులన్నీ అయ్యాక మళ్ళీ నీట్గా మనం సర్దుకోవడమే.
అయ్యా
ఇవన్నీ ఎలా ఉన్నాయి ఇల్లంతా, అండ్ పిల్లలందరూ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, మా ఇల్లు మొత్తం అనేది చూపిస్తున్నాను మీకు.
పండు కాలక మాక వద్దు, కడగకూడదు.
ఇదిగోండి అందరూ ఇలా గోల గోలే అనమాట.
కాలుతో చిన్న అక్కడ నెయ్యి ఉంది.
నేను లెవెన్ లెవెన్కి వెళ్ళిపోతా, లెవెన్ ఓ క్లాక్
వెళ్ళిపోయిద్దా?
వెళ్ళిపోద్దమ్మా.
ట్రైన్ ఉంది నాకు.
పెద్ద చేస్తున్నా కొంచెం చిన్నగా చేయాలి, చిన్నగా చేయలే, అందరికి రా అందరికి రావాలిగా.
ఇంత చేయనా? చిన్నవి తింటారా?
కూర్చుంటారా?
ఈ వంటకాలు చేస్తుంటే మధ్య మధ్యలో ఆకలేస్తూ ఉంటుంది కదా, బ్రేక్ కూడా కావాలి కాబట్టి ఒక పక్కన పునుగులు బజ్జీలు అన్ని తెప్పించుకొని తినేస్తా ఉన్నాము. అవి కూడా చూపిస్తున్నాను. ఈ బ్రేకే కాదండి, మధ్య మధ్య బ్రేక్లు ఇస్తానే ఉన్నాము. అలాగే అవి కూడా మధ్యలో యాడ్ చేస్తూ ఉంటాను. చేసేది తక్కువ తినేది ఎక్కువ అన్నట్టుంది పరిస్థితి. ఒక పక్కన చేస్తున్నాం, ఒక పక్కన తింటున్నాం అనమాట. అందరు ఇంతేనా, మేమైతే ఇలా బ్రేక్ తీసుకుంటూ ఒక పక్కన చేస్తున్నాం అనమాట. మళ్ళీ మా అత్తయ్యకి ఈరోజు ట్రైన్ టికెట్స్ బుక్ అయిపోయినాయి, లెవెన్కి అలా స్టార్ట్ అవ్వాలి. సో అందుకని ఈ లోపే మా ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ అవ్వాలని చెప్పి అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం. మధ్య మధ్యలో అలా బ్రేక్ అనమాట. ఈ ఈ లోపు వాళ్ళు తింటూ అవి సున్నుండలు చేస్తున్నారు కదా, నేను రవ్వ లడ్డూలకి ప్రిపేర్ చేస్తున్నానండి. రవ్వ లడ్డూలకి చక్రాలకు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చక్రాలకి ఆల్రెడీ బియ్యం బియ్యం పిండి అయితే ఆడించుకొచ్చేసారు. బియ్యం ఆడించుకొచ్చేసి బియ్యం పిండి రెడీగా ఉంది. దానిలోకి నేనైతే పుట్నాల పప్పు తీసుకొని అది మిక్సీ వేసేస్తున్నాను. అది కూడా చిన్న జార్లో వేసేస్తే త్వరగా అవుతుందని చెప్పి ఉన్న అరకిలో పుట్నాల పప్పుని వేసేస్తున్నాను అనమాట. అది వేసి పక్కన పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి. చక్కినాలు కూడా చేద్దాం అనుకుంటున్నామండి, బట్ పాసిబుల్ అయితే చేస్తాం, లేదంటే లేదు. మా అత్తయ్య కొన్ని చెప్పారు, అవన్నీ అవన్నీ అత్తయ్య వెళ్ళేలోపు అయితే చేస్తాము, లేదంటే లేదు. అత్తయ్య ఒక టూ డేస్ ఉంటే బాగుండేది, ఇంకా చేసుకోవాల్సిన అన్ని చేసుకునే వాళ్ళం. బట్ ఉన్న టైంలోనే అసలు హడావిడిగా చేసుకుంటున్నాం. ఒక టూ డేస్ బిఫోర్ మేము అనుకున్నామండి, అక్క నేను చేద్దాము ఏ ఒక పిండి వంటలు ఈసారి అని చెప్పి అనుకున్నాము. బట్ కరెక్ట్ టైంకి మా అత్తయ్య కూడా హైదరాబాద్ నుంచి రావడం అన్నీ అలా సెట్ అయిపోయినాయి అనమాట ఈసారి. మరి ఈసారి అయితే చేస్తున్నాము, మరి నెక్స్ట్ ఇయర్ చేస్తామో లేదో కూడా తెలియదు, ఎందుకంటే మాకైతే ఓపిక లేదండి.
విజయవాడ నుంచి వస్తాం కదా.
ఎలా అయితే మా సున్నుండలు కంప్లీట్ అయిపోయినాయి, సున్నుండలు కూడా అయిపోయినాయి. గారెలు చి గారెలు అంటున్నానంటే అరిసెలు, సున్నుండలు, ఇంకోటేంటి పోకుండలు,
చక్రాలు.
పోకుండలు,
పోకుండలు పోకుండలు బదులు
పోకుండా.
పాకుండలు, పాకుండలు,
నూకుండలు అవి కూడా కంప్లీట్ అయినాయి.
అవును పాకుండలు, పాకం పడతాయి.
ఇవన్నీ అయ్యాక ఇప్పుడు మరి ఏం చేస్తామనేది మాకు ఈ రోజుల్లో చేసేది అంత ఓపికగా.
Wait and see.
ఎప్పుడన్నా తినేదే చాలా తక్కువ. అన్ని పిండి వంటలు మేమేమి పెద్దగా తినము ఇంట్రెస్ట్గా. మా ఫాదర్ వాళ్ళు అయితే తింటారు కానీ మేమైతే పెద్ద ఇంట్రెస్ట్గా తినము, ఎప్పుడన్నా రేర్ కాబట్టి. బయట ఆ రేర్గా తినే వాటి కోసం ఎంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదనిపించింది. బట్ ఏమోలేండి, ఇదొక అలవాటు కదా, ఎవ్రీ పండక్కి మనం చేసుకోవాలి పిండి వంటలు అనేది ఒక అలవాటుగా వచ్చింది కాబట్టి ఒకటి చేసుకుంటే చేసుకుంటాం, లేదంటే లేదు. ప్రజెంట్ అయితే ఇలా చేసుకుంటున్నాం అనమాట.
వేసేయ్.
ఏంటే
మీ బావకి ఇష్టం
అందుకే
సున్నుండలు, రవ్వ లడ్డు.
కాజు ఉందా?
కాదు చూస్తా ఉండు ఒక్క నిమిషం.
ఆహా.
పెద్దమ్మ,
కాదు ఆమా.
ఇవాళ లంచ్ బాగా ఎక్కువైంది పెద్దమ్మ.
అమ్మో
ఏమ్మా?
ఫో ఫోన్ చూడరాను అక్కడ గీయట్లా ఫోను చూ ఫోన్లో మునిగిపోతున్నారు,
ఆ. ఆ. ఫోన్లోనే మునిగిపోతున్నాడా?
దెబ్బలు పడాలి.
ఫోన్లో మునిగిపోతున్నారు.
ఇక ఇప్పుడైతే రవ్వ లడ్డూలకు వచ్చేసాము. ఇది బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ తీసుకొని చక్కగా నేతిలో వేపుకోవడం అనమాట. ఫస్ట్ బాగా వేయించేసుకోవాలి. అది కూడా కరకరలాడుతూ ఉండాలి, అంటే తడిగా ఉన్నట్టు లేకుండా చక్కగా అలా అవ్వాలి. సో ముందు అది వేయించుతుంది మా సిస్టర్. నెక్స్ట్ అంటే నేతిలోనే అండి, మొత్తం నేతిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. అది వేసాక పాలు కూడా కాచుకోవాలి. పాలు పోస్తూ కొంచెం ముద్దల్లాగా చేసుకొని గట్టిగా మనకి రవ్వ లడ్లు ప్రిపేర్ అయిపోతాయి అనమాట. సో ఈ ప్రోగ్రాంలో ఉన్నాము. ఇప్పటికైతే ఇవి అయినాయి అనమాట. ఫస్ట్ అరిసెలు, నెక్స్ట్ సున్నుండలు, ఇప్పుడేమో రవ్వ లడ్డూలు, తర్వాత చక్రాలు చేద్దాము. ఈ లోపు ఇంకేమన్నా గుర్తొస్తే, ఈ లోపు ఏమన్నా చేయాలనుకుంటే చేస్తాం. అవి కూడా చెప్పేస్తాను మీకు ఏంటి ఎలాగనేది. క్యాషెస్ బాగా తినేవాళ్ళు అందులో వేసుకోవచ్చండి. మేమైతే బాగానే తింటాము క్యాషెస్. సో అందుకని రవ్వ లడ్డూల్లో బాగానే క్యాషెస్ వేసేసుకున్నాం. వేసేసుకొని పాలు కొంచెం పోస్తూ ఆ లడ్డూలు చేస్తుంది మా అత్తయ్య. అయితే పర్ఫెక్ట్గా చేసింది లడ్డూలు అయితే. రవ్వ లడ్డూలు అదొక సైజు పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడడానికే, అంత నిండుగా చాలా బాగున్నాయి నిజంగా అసలు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నాం సైజులు. మా అత్తయ్య అయితే కరెక్ట్ సైజులు చేస్తుందని చెప్పి అత్తయ్యకి ఇచ్చేసాం. ఇదిగోండి ఎంత బాగుందో చూసారు కదా అసలు. అదనమాట వంటలు వస్తే ఇది బెనిఫిట్. చూసారా చెయ్యి ఎంత బాగా తిరిగిందో. మా అత్తయ్య బాగా చేస్తుంది కాబట్టి అంత బాగా వచ్చినాయి. సో అత్తయ్య వరకు కంప్లీట్ చేయాల్సింది చేసేస్తుంది. ఇప్పుడైతే అవి చేస్తున్నప్పుడు మళ్ళీ టైం అవుతుందండి, డిన్నర్ టైము. అందుకని చెప్పి ఆ టైంలో వీళ్ళు పిల్లలకి పిజ్జాలు అడిగారంట. సో పిజ్జా ఆర్డర్ పెట్టేశారు. అందరం పిజ్జాలు తింటా కూర్చున్నాం. ఇంకా డిన్నర్ ఏం తింటామండి పిజ్జాలు తింటుంటే, డిన్నర్ టైంకి పిజ్జాలు తింటున్నాం. సో ఈ రోజుకి డిన్నర్ కూడా ఇదే కంప్లీట్ అయిపోవచ్చింది. అమ్మేమో ఇంకా ఆ రవ్వ లడ్డూలు ఫినిష్ చేస్తుంది అనమాట. అత్తయ్య కొన్ని చేశారు, అలాగే అమ్మ కొన్ని చేస్తుంది. ఇంకా అత్తయ్యకి టైం అవుతుందండి, అందుకనే కంప్లీట్గా అవి చేయలేకపోయింది. అమ్మ అయితే ఫినిష్ చేస్తుంది అనమాట. ఈలో పిల్లలైతే తెగ ఆడేసుకుంటున్నారు. చక్రాలకి పిండి అయితే రెడీ చేసేస్తుంది మా అత్తయ్య. ఎందుకంటే అది రెడీ చేస్తే కొంచెం అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెక్ చేద్దామని చెప్పి కలుపుతుంది. మొత్తం కంప్లీట్గా చేస్తామని కాదండి, ముందైతే కలుపుకుంటున్నాం, తర్వాత ఇప్పుడు చెప్పు అసలు వేటి వేటికి ఎంతెంత క్వాంటిటీ చెప్పు, నేను చెప్తా ఇక్కడ, మనకి పెద్దగా తెలియదు కాబట్టి.
అయితే చేస్తాం, లేదంటే లేదు. ర- రెండు కిలోల బియ్యం పిండి,
ఇప్పుడు చక్రాలకి అనమాట రెండు కిలోల బియ్యం పిండికి
ఆ, పుట్నాల పప్పు పొడి,
ముప్పావు పుట్నాల పప్పు పొడి, అండ్ ఇంకా ఇంకేముంది వాము.
ఆ, ఓమా, ఆ,
వాము ఎంత?
వాము సుమారుగా.
సుమారుగా
సుమారుగా టేస్ట్ తగ్గట్టు, అలాగే ఉప్పు కారం కూడా టేస్ట్ తగ్గట్టు వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. అందులో ఆయిల్ పోసుకొని ఇంకా వాటర్ పోయాలి కదా అత్తయ్య, వాటర్ పోసారుగా అంటే చక్రాలు రావడానికి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట.
చక్రాల పిండిలాగా
జారుగా అంటే మరి జారుగా కాదు, కొంచెం ముద్ద టైప్లో. సో దానికి చక్ర
చపాతీ పిండి కలిపినట్టు కలపాలి.
చపాతీ పిండి లాగా. సో చపాతీ పిండిలా కలిపేసుకొని అదైతే ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. ఇవైతే చక్రాల పిండికి కావాల్సిన క్వాంటిటీస్ అయితే చెప్పేశాను. నెక్స్ట్ ఇప్పుడు అరిసెల దానికి వచ్చేద్దాం. అరిసెలకి అత్తయ్య
అసలుగా కి- అదే కిలో మో బియ్యానికి కిలో వేస్తాను నేనైతే.
కిలో పావు బియ్యానికి కిలో బెల్లం వేస్తాము.
కిలో బెల్లం,
మేమైతే ఎంత వేసామంటే కిలో పావు బియ్యానికి ఎంత వేసామే, ముప్పావు కిలో బెల్లం వేసాం అనమాట.
ముప్పావు కిలో.
అంటే కొంచెం తగ్గింది. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఇలా వేసుకోవాలి, ఎక్కువ తినే వాళ్ళైతే మా అత్తయ్య చెప్పినట్టు ఫాలో అయిపోండి. అంతేగా. అందులో ఇంకేమైనా వేస్తామా? నువ్వులు ఏమన్నా వేసుకుంటే వేసుకోండి, మేమైతే నువ్వులైతే వేయం, మేము తినం కాబట్టి. ఇంకా నెయ్యి కూడా వేసుకుంటాము, నేతి అరిసెలు ఆయిల్ వేస్తాం కదా అందులో కామన్ అది. అవైతే ఎలా చేయాలో ఏంటనేది ప్రాసెస్ కూడా చూపించేశాను. నెక్స్ట్ సున్నుండలు. సున్నుండకి ముప్పావు కిలో
కిలోకి గుప్పుడు
చాలు, ఉప్పు కూడా ఎక్కువైంది వద్దు.
ఉప్పా
రెండు కిలోలకి రెండు గుప్పెళ్ళు ఇట్లా.
రెండు కిలోలకి రెండు గుప్పుళ్ళు
కిలోకి ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకో ఉప్పు ఒక గుప్పుడు, రెండు కిలోలకి రెండు గుప్పెళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది.
అవి లెక్కలు చెప్తుంది కదా, అవి కూడా చూసుకోండి మీరే. మళ్ళీ మేము ట్రై చేసినప్పుడు ఈ వీడియో మళ్ళీ మాకు ఉపయోగపడిద్ది అనమాట, ఎందుకంటే క్వాంటిటీస్ అన్ని తెలుసుకోవాలి కదా.
ఇదిగో ఇట్లా కలిపేసిందని చూపి.
ఇదిగోండి ఇలా కలిపేసింది ఆల్రెడీ.
ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి.
అమ్మో, ఇది చక్రాల పిండి ఇలా కలుపుకోవాలి ఫస్ట్, తర్వాత వాటర్ పోసుకొని మెల్లగా చపాతి పిండిలా కలుపుకోవాలన్నమాట. ముందైతే పస్ ఉప్పు, కారం,
ఆయిల్,
వాము, ఆయిల్, బియ్య పిండి, పుట్నాల పప్పు పిండి, అంతే.
పుట్నాల పిండి.
ఇవన్నీ కలుపుకొని ఇదిగో ఇలా చేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువైనా బాగోదన్నమాట. సో ఇదైతే ఆ పిండి వరకు. ఇప్పుడు నేను ఎక్కడ ఆపేసాను అది సున్నుండలు. సున్నుండలకు చెప్పత్తయ్య,
అదే కిలో మినుములు,
కిలో మినుములు, ముప్పావు కిలో షుగర్,
ముప్ప అర్ధ అర్ధ కిలో నెయ్యి.
అర కిలో నెయ్యి.
నెయ్యి.
నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది కాబట్టి నెయ్యి. అందులో మళ్ళీ పాలు, పాలు
ఏయ్ ఏయ్
అది రవ్వ లడ్డు కదా, సారీ అది రవ్వ లడ్డుది.
సున్నుండలు
ఓకే, ఎంతవరకు కంప్లీట్. దాంతో సున్నుండలు చేసేసుకోండి. నెక్స్ట్ రవ్వ లడ్డూలు కూడా చేసాం అనమాట.
అందుకే మనకి మనకి రాని చెప్పకూడదు.
అన్ని ఒకేసారి పెట్టుకోకూడదు, మనకి రాని కూడా చేయకూడదు. అందుకే నేను అత్తయ్య అడిగి చెప్తున్నా, మనకి రాని ఎలాగో చెయ్యం.
చేయకూడదు. చెప్ మరి చెప్పే వరకు ఆగవే. పాలు అని ఎందుకన్నావే నువ్వు?
అవి అది తిని చేస్తాగా.
ఆ!
నెక్స్ట్ రవ్వ లడ్డూలకు వచ్చేసాము. రవ్వ లడ్డూలు అయితే బొంబాయి రవ్వ తీసుకోండి ఫస్ట్.
ఏం చేయను? ప్లేట్ ప్లేటా
నాకు పెద్దగా ఐడియా లేదు, అంటే నేను చేయలేదు ఎప్పుడు, మా అత్తయ్య చేస్తుంది కాబట్టి అవన్నీ చూస్తూ మేము.
చెల్లి ప్లేట్ ఎక్కడ ఉంది?
ఇదిగోండి ఫైనల్గా మన పిండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంతవరకే చేసాము. అవి పోకుండలండి, కొత్తగా మేము చేసింది అయితే పోకుండలు. ఆ నేమ్ కూడా ఇప్పుడే నేను వినడం ఫస్ట్ టైము. అండ్ తింటే కూడా అన్ని టేస్ట్ వైజ్ సూపర్ అనమాట, ఏది వంక పెట్టడానికి లేదు, అన్ని అంత బాగున్నాయి. సో ఇవే మా పిండి వంటలు.
ఒక్కటి తినవు.
ఫైనల్లీ హడావుడి మొత్తం కంప్లీట్ అయిపోయింది. హడావుడి మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మన వంటకాలన్నీ అవి చూపించాను కదా ఆల్రెడీ. ఇవే మన వంటకాలు ఈ రోజుకైతే. ఇంకా చక్రాలు ఒకటి మిగిలింది, ఆ చక్రాలు బ్యాలెన్స్ రేపు కానీ ఇంకా టైం ఎప్పుడు ఉంటే అప్పుడు చేస్తాము. ప్రజెంట్ అయితే అంతవరకు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మా ఇంటి అవతారం చూడాలి. ఇప్పుడు అవన్నీ క్లీనింగ్ సెక్షన్లో ఉన్నాను ప్రజెంట్. ఇల్లేమో ఇక్కడ పడేశారు ఇలాగా, ఎలా పడితే అలా ఉందన్న.
ఫైనల్లీ ఇంకా అన్ని పనులు అయితే కంప్లీట్ చేయాలి, ఇప్పుడు చేస్తున్నాను అనమాట.
ఇంకొంచెం క్లీన్ చేసాంలే ఆల్రెడీ.
అవన్నీ ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. ఇదండి ఈ రోజు వ్లాగ్.
పడేసాం.
నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ ఇప్పుడైతే నేను ఆ పిండి వంటలన్నీ ఒక బాక్సుల్లో వేసేసుకొని సర్దేసుకోవాలన్నమాట.
మరి ఇన్ని పిండి వంటలు వాయ్యో ఎన్నంటారా నాయనా, రేపు ఉంటుంది నాకు అసలైన సీను.
చేశాక అంట్లు ఫుల్ పడతాయి కదా, చూసారా షింక్ నిండా నిండిపోయి కింద కూడా ఉన్నాయన్నమాట. అన్ని ఉన్నాయి వంట ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయ్యాక. ఇవన్నీ ఇంకా రేపు మార్నింగ్, ఇప్పుడు టైం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది.
వామ్మో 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 వామ్మో, అయ్యో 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 అయ్యయ్యో.
సో ఇంకా ఈ ఈ పూటకి ఆపేసి రేపు మార్నింగ్ ఫోర్కి ఫైవ్కి లేచిపోతే మనం అన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదిగోండి సర్దేసి అన్ని అక్కడ పెట్టేశాను. సో ఇదండి వ్లాగ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. ఇది మీకు యూస్ఫుల్ అయ్యిందేమో అనుకుంటున్నాను. సంక్రాంతికి ఇలా మేము పిండి వంటలు చేసాము, మీరు కూడా చేశారు లేదని నాతో కామెంట్ బాక్స్ చెప్పండి. బాయ్ అండి.